Hare Krishna. ఒక్కోసారి ఎవరన్నా గురువులు కానీ సాధువులు కానీ మనకు ఆధ్యాత్మిక చింతనలో ఉండండి అని చెప్తే మనలో తక్షణమే వచ్చేటువంటి సమాధానం ఏంటి అంటే, గురువుగారు భగవద్గీతలో నూట ఎనిమిది శ్లోకాలు వచ్చండి నాకు, ఒక పది అధ్యాయాలు కంఠస్థం పట్టానండి, లేకపోతే హనుమాన్ చాలీసా చదువుతానండి, ఇట్లాగా ఇమీడియట్గా సమాధానం వచ్చేస్తుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతన అంటే మనం ఆ శ్లోకాలు బట్టి పట్టడం కాదు, దాంట్లో ఉన్నటువంటి పరమార్థాన్ని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా మన జీవితాన్ని మలుచుకొని జీవించాలా. ఈ పరమార్థాన్ని మనం మిస్ అవుతాం అన్నమాట. అదేదో ఒక కృత్రిమంగా ఆ పద్యాలు చదవడం, శ్లోకాలు చదవడం, మంత్రాలు ఉచ్చరించడం, వీటన్నిటి వెనకాల ఉన్నటువంటి పరమార్థం అన్నటువంటిది ఏంటో మనం అర్థం చేసుకోం. దీనికి సంబంధించి ఒక తమాషా అయినటువంటి ఒక కథ మీకు వివరిస్తాను. ఒకసారి ఒక సాధువు ప్రయాణం చేసి వెళ్తూ ఉంటే ఒక చిలక ఒకటి కనిపిస్తుంది. ఆ చిలక అప్పుడప్పుడు రామా రామ అంటుంది. అది ఎక్కడ నేర్చుకుందో, సో రామా రామ అని చెప్పి అంటే ఆ సాధువు దానికి ఆకర్షితుడై ఆ చిలకను తీసుకొని వచ్చి తన ఆశ్రమంలో పెట్టుకున్నాడు. పెట్టుకొని దాన్ని పెంచుతూ ఆయన దానికి జాగ్రత్తలు చెప్పాడనమాట. ఏమని చెప్పాడు అంటే, వేటగాడు వస్తాడు, వల వేస్తాడు, గింజలు చల్లుతాడు, మనం వెళ్ళి దాని మీద కూర్చుంటే ఆ వలలో చిక్కుకుపోతాము అని చెప్పి చెప్పాడు. ఈ చిలక మాటలు నేర్చుకుంది కదా, ఇది కూడా ఆ సాధువు చెప్పింది బట్టి పట్టింది. వేటగాడు వస్తాడు, వల వేస్తాడు, గింజలు వేస్తాడు, మనం వెళ్ళి కూర్చుంటే బందీ అయిపోతాము. వేటగాడు వస్తాడు, వల వేస్తాడు, గింజలు వేస్తాడు, మనం వెళ్ళి ఆ వల మీద కూర్చుంటే బందీ అయిపోతాము. అప్పుడు ఈ సాధువు అనుకున్నాడు, నేను చెప్పింది బాగా కంఠస్థం పట్టేసింది అంటే జాగ్రత్తగా ఉంటుంది అని చెప్పి ఆయన చార్ధామ్ యాత్రకెళ్తూ ఆ చిలకను వదిలేసి ఆశ్రమంలో వెళ్ళిపోయాడు. ఆయన అన్నట్టుగానే ఆయన వెళ్ళిపోయిన మరుసటి రోజు వేటగాడు వచ్చాడు. ఈ చిలక ఏమంటుంది, వేటగాడు వస్తాడు, వల వేస్తాడు, గింజలు వేస్తాడు, వల మీద కూర్చుంటే బందీ అయిపోతాం అని చెప్పి అంటూ ఉంది. అది విన్నటువంటి వేటగాడు అనుకున్నాడు, ఒరే ఇదేదో చాలా జ్ఞానం నా గురించి తెలిసిన పక్షిలాగా ఉంది, కానీ దీని జ్ఞానం తెలుసు కదా, ఇది వచ్చి వలలో పడకపోయినా వేరే పక్షులను వచ్చి పడతాయి కదా అని చెప్పి వాడు వల వేశాడు, గింజలు వేశాడు, తర్వాత వేచి ఉన్నాడు అనమాట. ఆ గింజలు ఎప్పుడైతే వేశాడో ఈ చిలక వెళ్ళిపోయి ఆ యొక్క వల మీద కూర్చొంది, చిక్కుపోయింది. చిక్కుపోయి ఏమంటుంది? వేటగాడు వస్తాడు, వల వేస్తాడు, గింజలు వేస్తాడు, కూర్చుంటే బందీ అయిపోతాం అంటూనే ఉంది. అది బందీ అయిపోయింది దాని మీద కూర్చొని, అది అంటూనే ఉంది. తర్వాత వాడు దాన్ని పట్టుకున్నాడు, తీసుకెళ్ళాడు, పేక్ కోసేసేటప్పుడు కూడా అదేమంటుందంటే వేటగాడు వస్తాడు, వల వేస్తాడు, గింజలు వేస్తాడు, కూర్చుంటే బందీ అయిపోతాం అని చెప్పి అది చంపుతుంటే కూడా అదే అంటుంది. అంటే అది గురువుగారు చెప్పింది అదేదో ఒక శ్లోకంలాగా బట్టి పట్టింది, కానీ ఆ యొక్క సందేశం నుంచి తనేమి జాగ్రత్త పడాలా అన్నటువంటిది అది అర్థం చేసుకోలేదు. అదే రకంగా మనం కూడా భగవద్గీత శ్లోకాలు పఠిస్తాం, కానీ ఆ శ్లోకాల వెనకాల ఉన్నటువంటి అర్థం ఏంటి, తాత్పర్యం ఏంటి, అది మన జీవితంలో ఎట్లా ఉపయోగపడుతుంది అనేటువంటిది తెలియకుండా ఈ యొక్క పక్షిలాగా వేటగాడు వస్తాడు, వల వేస్తాడు, గింజలు వేస్తాడు, వెళ్ళి కూర్చుంటే బందీ అయిపోతాము, మన గతి కూడా అట్లాగే అవుతుంది. సో ముఖ్యంగా శ్లోకాలు అధ్యయనం చేయడం, పఠించడమే కాకుండా నా జీవితంలోకి ఎట్లా ఉపయోగపడుతుంది. అర్జునుడు ఆ యుద్ధరంగంలో తనకు ఏమి చెయ్యాలో అర్థం కానటువంటి తికమక పరిస్థితుల్లో ఉంటే అతనిలో ఉన్న సందేహాలన్నింటినీ కూడా భగవంతుడు నివృత్తి చేసినటువంటి సందేశమే భగవద్గీత. ఆ అర్జునుడు మన స్థానాన్ని తీసుకున్నాడు. మనకు కూడా రోజులో ఎన్నో సందర్భాల్లో కుడి పక్కకి వెళ్ళాలా, ఎడం పక్కకి వెళ్ళాలా, ముందుకెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా తెలియనటువంటి పరిస్థితులు ఉంటాయి. భగవద్గీతను సక్రమంగా అధ్యయనం చేస్తే ఊరికే శ్లోకాల చిలకలాగా పఠించడం కాదు, దాని వెనకాల పరమార్థం ఏంటి అనేది మనం అర్థం చేసుకుంటే జీవితం అన్నటువంటి యుద్ధంలో ఏ రకంగా మనం యుద్ధం చేసి విజయవంతం కావాలా అనేటువంటి మార్గదర్శకాన్ని భగవంతుడు ఇచ్చాడు. అందువల్ల శ్లోకం పఠించడమే కాకుండా దాని పరమార్థాన్ని కూడా అర్థం చేసుకుని దాన్ని నేను ఎక్కడ వినియోగించుకోవాలో తెలుసుకొని, మనం దాన్ని ఎక్కడ వినియోగించుకోవాలో తెలియని పక్షంలో తెలిసినటువంటి గురువుకి శరణాగతి పొంది అతని మార్గదర్శకం ద్వారా ఆ యొక్క జ్ఞానాన్ని మన జీవితంలో ఎట్లా ఉపయోగించుకోవాలో తెలుసుకొని జీవించినప్పుడే ఈ కర్మబంధనాల్లో చిక్కుకోకుండా, ఈ కష్టాల ఊబిలో మనం పడకుండా మనల్ని మనం కాపాడుకుంటూ ఉన్నంత వరకు శాంతియుతమైన జీవితాన్ని గడుపుతూ జీవితాంతంలో మళ్ళా ఈ కుళ్ళు ప్రపంచానికి రాకుండా భగవంతుణ్ణి చేరుకునేదానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఆధ్యాత్మిక చింతన అంటే ఏదో నాలుగు మంత్రాలు నేర్చుకొని చెప్పడమో లేకపోతే కొన్ని శ్లోకాలు పఠించడమో కాదు. దాని వెనకాల పరమార్థం, ఆ శ్లోకాల వెనకాల పరమార్థం ఏంటి అంటే నీ జీవితాన్ని నువ్వు ఎట్లా గడిపితే నువ్వు సుఖంగా ఉంటావనేటువంటి సందేశం ఉంది. ఆ సందేశాన్ని స్వీకరించి దానికి అనుగుణంగా జీవితాన్ని మలచుకున్నప్పుడే మనం ఉద్ధరింపబడతాము. సో అందువల్ల ఇది కేవలం కృత్రిమంగా మంత్ర ఉచ్చారణ కాదు. ఆ మంత్రాల వెనకాల, శ్లోకాల వెనకాల ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకొని దానికి అనుగుణంగా జీవితాన్ని మలచుకోవాలా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.